హలో ఎవ్రీవన్, ఇక్కడ ఉదయాన్నే పసుపు అనేది నీట్గా కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇది కడిగి ఎండబెట్టి దీన్ని పసుపు అనేది జున్ను ఆడించాలి, అంటే మిల్లు ఆడించాలి. ఇలా బాగా కడిగేసి రుద్ది రుద్ది కడగాలన్నమాట. ఇందులో మట్టి దుమ్ము అలాంటిది ఉంటుంది, భూమిలోంచి వచ్చిందే కదా. ఆల్రెడీ దీన్ని క్లీనింగ్ చేసే పంపించాలండి. ఇది మా పెద్ద చెల్లి వాళ్ళకి పండింది అనమాట. ఇంకా పెళ్ళి ఉంది మా ఇంట్లో అని చెప్పాను కదా, పెళ్ళి కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పసుపు ఇది కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది కదా, ఇది తీసుకెళ్దాము అనేసి దీన్ని ఈ విధంగా నీట్గా చేసేస్తూ ఉన్నాను. చిన్న చెల్లి డెలివరీ ఉండుండి అనమాట. లేదంటే అమ్మని అన్నీ నీట్గా చేసి పసుపు కొట్టి మరీ పంపిస్తుంది, లేదంటే నీట్గా చేసి కడిగి వాళ్ళు పసుపు పట్టించాలని ఇక్కడ నంద్యాలలో పట్టించాలన్నమాట. నంద్యాలలో వన్ టౌన్ ఏరియాలో ఉంటుంది, one town side, one town police station పక్క సందులోనే మిల్లు అనేది ఉంటుంది అనమాట. పసుపు పట్టించేది అక్కడ పడతారు. అక్కడ పట్టించైనా పసుపు పంపిస్తుండే. పసుపు మాత్రం నేను ఎప్పుడూ కొనలేదు, ఎప్పుడైనా ఇది న్యాచురల్దే వాడతాను అనమాట. ప్యూర్ పసుపు ఉంటుంది, ఏ కల్తీ లేకుండా. కలరు కొంచెం తక్కువ ఉన్నా కూడా హెల్దీ కదా అనేసి నేను అసలు ప్యాకెట్ పసుపు వాడను. ఒకవేళ ప్యాకెట్ పసుపు నా మా ఇంట్లోకి ఏదో విధంగా వచ్చింది అన్నప్పుడు దాన్ని గడపకు వాడతాను అంతే, కానీ నేను వంటలలో అస్సలు వాడను అనమాట. నాకు అసలు అది ఇష్టమే ఉండదు, అది కొంచెం స్మెల్ కూడా ఉంటుంది. ఇదైతే నార్మల్గా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి నేను ఇదే వాడతాను. కొంచెం పసుపు ఎక్కువ వేస్తే సరిపోతుంది. పసుపు మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి నేను ఇదే వాడతాను అనమాట. పసుపు ఎక్కువ తిన్నా కూడా ఏం కాదు అనేసి. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నూకలు ఉంటాయి కదా, సన్న బియ్యం, బియ్యంలో వచ్చిన నూకలు, ఇవి అమ్మ పంపించిండే అనమాట. ఇంకా ఉప్మా చేద్దామనేసి కొంచెం దీంట్లో చిన్న చిన్న రాళ్ళ లాంటివి ఉన్నాయి అనమాట. అవి చేసి ఇంకా కడిగి నానబెట్టేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి nukalaupma మామిడికాయ పచ్చడి అనమాట. సింపుల్గా చేస్తున్నాను. ఊరు వెళ్ళే ప్రోగ్రామ్ ఉందనేసి దోశ ఇడ్లీ ఇలాంటివి ఏం పెట్టుకోలేదు. ఇంకా పెట్టుకున్నా అవి ఇంకా అయిపోదు, పిండి మిగులుతుంది, మళ్ళీ ఊరు వెళ్తే వేస్ట్ అయిపోతుంది ఎందుకులేని సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. అది కాక ఇంట్లో పనులు ఉండే అనమాట, అవి చూసుకుంటూ ఇది చూసుకుంటూ ఇంకా అవి ఇవి పంచాయతీ ఎందుకులే, సింపుల్గా అయిపోయే ఐటమ్ చేద్దామని ఈ మధ్య ఏం ప్లానింగ్ లేకుండా ఇలా ఉప్మా ఉగ్గాని ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ నీట్గా చేసేసి దీన్ని నానబెట్టేసి ఇంకా మనం ఉప్మా సేమ్ ఎలా చేసుకుంటామో అదే విధంగానే చేస్తాను. ఏమి వెనుక తాలింపు వేసేసి తాలింపులో వచ్చేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ఇవి అనమాట. కొంచెం కరివేపాకు వేసి తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ వేస్తాను. పొడి పొడిగా ఉండాలి కాబట్టి ఒకటికి రెండు, వన్ is to two లాగా వేస్తాను అనమాట. ఒక గ్లాసు నూకలు అయితే రెండు గ్లాసులు వాటర్ వేస్తాను అనమాట, అంతే. ఇంక ఇదిగోండి అవి నూకలు నానబెట్టేసి పసుపు కూడా నీట్గా కడిగి ఇలా పెట్టేశాను. దీన్ని ఇంకా మిద్దె పైన వేసేస్తాను అనమాట. ఎండలో బాగా వన్ డే మొత్తం ఎండితే సరిపోతుంది, ఏమి ఎక్కువ ఎండాల్సిన అవసరం కూడా లేదు. వన్ డే మొత్తం ఎండిన తర్వాత ఇంకా మళ్ళీ తెచ్చి నైట్ కూడా ఇంట్లో కింద పోసాను, బండల పైన వేసాను. ఆ వేడికి ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా మార్నింగ్ అంతా ఎండిపోయింది. మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళారు కానీ పట్టించుకోరాడానికి, కాకపోతే షాప్ ఇంకా క్లోజ్ చేయలేదంట, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళారనమాట.
ఇంక ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉప్మాకు తాలింపు పెట్టేసి నీళ్ళు వేసి ఎసరు పెట్టాను అనమాట. ఎసరు బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా నూకలు, వాటర్ మొత్తం వంపేసి ఇది వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని ఇంకా కలిపి ఇంకా దగ్గరకు అవుతున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవడమే. బాగుంటుంది టేస్ట్, వేడి వేడిగా ఉన్నప్పుడు సూపర్ ఉంటుంది అనమాట. దీని కాంబినేషన్ వచ్చేసి పల్లీ పొడి కానీ, ఎల్లిపాయ పొడి కానీ, ఇలా మామిడికాయ పచ్చడి కానీ, లేదంటే పల్లీ చట్నీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందన్నమాట. Old is gold, old recipes is gold అన్నట్టు పాతకాలమైనా చాలా బాగుంటుంది. మామూలు ఉప్మా కన్నా నాకు ఇదే బాగా ఇష్టంగా ఉంటుందన్నమాట, బాగా నచ్చుతుంది. మా ఇంట్లో ఎవరు పెద్దగా ఇష్టంగా తినరు, నేను మా ఆయన కొంచెం తింటాను కానీ మా పిల్లలు అసలు తినట్లేదు అనమాట. మా పాప అన్న కొంచెం తింటుంది కానీ మా బాబు అస్సలు తినడు. తప్ప అన్నీ అలవాటు చేస్తానన్నమాట. తిన్నాను అన్నప్పుడు ఎక్కువ వాళ్ళని ఇంకా ఏది కావాలా ఇది కావాలని ఏం అడగను, ఉన్నే తినాల్సిందే, మీ ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటే తినండి, లేదంటే ఉమ్మేసేయండి నోట్లో పెట్టుకొని అని చెప్తాను. వాళ్ళు నచ్చితే తినేస్తారు, నచ్చకపోయినా పెట్టింది కాదనకుండా ఒక రెండు మూడు ముద్దలైనా నోట్లో పెట్టేసుకొని తినేస్తారనమాట. చెప్పాను కదా దీని కాంబినేషన్ మామిడికాయ పచ్చడి అనేసి ఇదిగోండి ఇదే అనమాట. ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. సింపుల్గా ఇలా చేశాను ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పసుపు అని పెట్టుకున్నాను కదా, మరి ఏం చేసినా లేట్ అవుతుంది అని ఇంకా పిల్లల్ని స్కూల్ పంపించాలి, ఎగ్జామ్స్ అయిపోలే అనేసి ఈ విధంగా సింపుల్గా పెట్టేసుకున్నాను. ఇది కూడా అమ్మ రెండు మామిడికాయలు తెచ్చింటే ఇంకా రోటి పచ్చడి చేస్తే నేను తప్ప ఎవరు తినరు ఇంట్లో. ఇంకా రోటి పచ్చడి ఎందుకు ఇలా పిక్కిలు పెట్టేస్తే నేను ఊరు వెళ్ళినా మా ఆయన తింటాడు కదా అనేసి ఈ విధంగా రెండు కాయలు పచ్చడి పెట్టేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.